నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఎన్నో పెట్టుబడులు. ఇక విశాఖలో చూసుకున్నట్లయితే విశాఖను ఒక IT హబ్గా మార్చాలని చూస్తుంది కూటమి. దీనికి తోడు ఇప్పటికే 6 లక్షల కోట్ల రూపాయలు విశాఖలో పెట్టుబడులు పెట్టగా మరో కొత్త డేటా సెంటర్ రాబోతుంది. ఇది టీసీఎస్ డేటా సెంటర్ని ప్రపోజ్ చేసింది. వచ్చే నెలల్లోనే దీన్ని స్టార్ట్ చేస్తారన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరో పక్క చూసుకున్నట్లయితే సీ కేబుల్ రూట్ కూడా విశాఖకు రానుంది అని చెప్పి చెప్తున్నారు. మరి మొత్తానికి ఈ పెట్టుబడులతో ఎంతమందికి ఉపాధి కలిగినుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి. ఒక 5 ఏళ్ళు స్తబ్దుగా ఉన్న ఆంధ్రప్రదేశ్, అసలు ఆంధ్రప్రదేశ్ వైపు కన్నెత్తి చూడని దిగ్గజాలు, IT దిగ్గజాలు చెప్పాలంటే, లేదు పరిశ్రమల వాళ్ళు ఎవరైనా సరే ఇవాళ మేమొస్తామంటే మేమొస్తామంటున్నారు. ఒక గూగుల్ డేటా సెంటర్ రావడంతో వైజాగ్ రూపురేఖలు మారిపోతే, ఆ రోజే లోకేష్ చెప్పారు గూగుల్ డేటా సెంటర్ వస్తే మెటా కూడా వస్తుంది అని. సో ఇవాళ మెటా వస్తుంది. మీరు అన్నట్టుగా సీ కేబుల్ రూట్ వాళ్ళు ఇచ్చేశారు. సో ఇవాళ టాటా కన్సల్టెన్సీ చైర్మన్ చంద్రశేఖరన్ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి మీరు అన్నట్టుగా 1000 మెగావాట్లతో మేము ఇక్కడ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తాము, దీనివల్ల ప్రత్యక్ష ఉపాధి కంటే కూడా పరోక్షంగా చాలా ఎక్కువ మందికి లాభం కలుగుతుందని చెప్పటం జరిగింది. మనకి 2 ఏళ్లలో ఇంచుమించు 2.5 లక్షల పైగా డేటా సెంటర్లు వాళ్ళు పెట్టబోతున్నారు, ఉపాధి కల్పించబోతున్నారు. అయితే మీరు అన్నట్టుగా వీటికి శంకుస్థాపన జరగబోతోంది. అంటే వైజాగ్కి అంటే ఆ మకుటంలో ఇంకొక కలికితురాయిలాగా ఇవాళ ఇది చేరింది అంటున్నారు. ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు బాంబే టు వైజాగ్ అది సముద్ర కేబుల్ అన్నమాట. అంటే చాలా ఫాస్టెస్ట్ డేటా అన్నమాట మనకి. అంటే ఇవాళ మొత్తం మీరు ప్రపంచం తీసుకుంటే మనకు అసలు నెట్వర్క్ లేకుండా జీవితమే లేదు, మనకి అరచేతిలోనే ఉంటుంది కదా. అటువంటిది ఫాస్టెస్ట్ అంటే ఆలోచించండి. ఇవాళ అసలు కర్ణాటక కంగు తింటోంది కదా, అసలు వాళ్ళు భయపడుతున్నారు చెప్పాలంటే లోకేష్ని చూసి. ఒక లోకేష్ని గురించి ఒక 5 ఏళ్ళు సంబరాలు చేసుకున్న వైసీపీ ఇవాళ లోకేష్ని చూసి ఆశ్చర్యపోయే స్టేజ్కి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఇప్పుడు పగ్గాలు వదిలేయచ్చు లోకేష్ కంటే. ముఖ్యమంత్రి పగ్గాలు నేను చెప్పట్లా, పార్టీ పగ్గాలు. ముఖ్యమంత్రి పగ్గాలు ఇప్పుడే కాదు, ఇంకో టర్మ్లో వచ్చాక అప్పుడు ఆలోచించాలి. నెక్స్ట్ కాబోయేది లోకేష్ అనేది అందరికీ తెలుసు. కానీ తన్ని తను మలుచుకున్న విధానం మీరు చూస్తే ఆశ్చర్యపోతారు కదా. అసలు మాట్లాడే విధానం కావచ్చు, భాష ఎంత చక్కటి తెలుగు మాట్లాడుతూ, సరే ఇంగ్లీష్ మాట్లాడటం గొప్ప ఏం కాదు, ఎలాగైనా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నారు, కానీ తెలుగు ఇంప్రూవ్ చేసుకున్నారు చూడండి. ఇప్పటికి కూడా చాలామంది హీరోయిన్స్ మాకు తెలుగే రాదంటారు, 100 సినిమాల్లో నటించినా కూడా. మహా మహా వాళ్ళే తెలుగు మాట్లాడరు, దౌర్భాగ్యం మనకి. కానీ he learned a lot, not only language, అంటే మాట్లాడే విధానం కావచ్చు, how to approach a person, అది చాలా చక్కగా నేర్చుకున్నారు ఆయన. అంటే ఇలాంటి దిగ్గజాలతో హీజ్ డీలింగ్ కదా. ఇప్పుడు మనం ముంబై వెళ్ళి ఆయన మాట్లాడినప్పుడు ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి ఆయన ఎంత చక్కగా ధీటుగా సమాధానం ఇచ్చారు. అది కావాలి. తడువుకోకుండా పేపర్లు చూడకుండా మాట్లాడటం, స్పాంటేనివిటీ అనేది చాలా అవసరం. స్పాంటేనియస్గా మాట్లాడాలి ఒక మనిషి, లేకపోతే you are fit for nothing కదా. పోస్ట్కి ఒక వన్నె రాదు. అంటే రోజు నేర్చుకోవడం నేర్చుకోవడం అంతే, నిరంతర విద్యార్థిగా ఉండాలి. ఒక మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, అంటే ఒక విద్యార్థి ఎలా చదువుకుంటాడో they have to update themselves. ఇప్పుడు చూడండి, మీరు కంప్యూటర్ వాళ్ళని చూస్తే they are learning computer ఎందుకండి? ఇప్పుడు బ్యూటీషియన్స్ ఉంటారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ బ్యూటీషియన్ అప్డేట్ అవుతూనే ఉంటారు. మీకు తెలుసా ఎన్ని కోర్సులు చేస్తారో వాళ్ళు. మనం ఆశ్చర్యపోతాం, మనకు ఒకప్పుడు తెలియదు అవేవి. మేడం నేను ఇప్పుడు ఇది నేర్చుకుని వచ్చానండి, అది నేర్చుకుని వచ్చానండి. That is what. అంటే మనం ఏ ప్రొఫెషన్ తీసుకున్నా కూడా దాంట్లో మీరు నిష్ణాతులు కావాలంటే మీరు నేర్చుకోవాలి. నాకు ఇవాళతో అయిపోయింది. డాక్టర్స్ తీసుకోండి, ఎవర్ ఎండింగ్ అది. They should learn, they should learn, they should learn అంతే. సో అలాగే ఇవాళ ఈ డేటా సెంటర్ రావటం అనేది చాలా గొప్ప విషయం మనకి. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్కి ఒక 10 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తూ ఉంటే ఒక్క వైజాగ్కే మీకు 6 లక్షల కోట్ల పెట్టుబడులు. అంటే 6 లక్షల కోట్ల పెట్టుబడులు అంటే వీళ్ళు 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఆల్రెడీ 4.5 లక్షలు కల్పించారు, ఇంకా కల్పిస్తారు. సో అంటే వీళ్ళు ఇచ్చిన మాట ఏ రకంగా నిలబెట్టుకుంటున్నారు. ఇవాళ మీకు ఒక్క వైజాగ్ కేంద్రంగా ఇవన్నీ ఉంటే రాయలసీమ కేంద్రంగా వేరే రకంగా మనకి పరిశ్రమలు వచ్చాయి. అంటే ఇవాళ లొకేషన్ చూసి వస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్ని చూసి వస్తున్నాయి. ముఖ్యంగా మౌలిక సదుపాయాలు ఇవ్వడంలో కావచ్చు, is governance, అది that is what important. ఇవాళ అన్నీ కూడా మీకు చకచకా పనులు అయిపోవటం, మీకు వెయిట్ చేయక్కర్లేదు. ఒకప్పుడు ఒక పరిశ్రమ పెట్టాలంటే వీళ్ళ చుట్టూ తిరిగి విసుగొచ్చి వాళ్ళు ఫారిన్ కంట్రీస్ వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఫారిన్ కంట్రీస్ నుంచి ఇక్కడికి వచ్చి మేము పెడతామనే స్టేజ్కి అంటే భారతదేశం వచ్చింది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చింది. ఇవాళ అసలు ప్రతి ఒక్కళ్ళు సౌత్లో ఏపీని చూడాల్సిన స్థితిని అయినా కల్పిస్తున్నారు. సో వీళ్ళు ఏం చేస్తారు అనేది మనం ఒక్కసారి పరికిస్తే కనుకైతే ప్రపంచ డేటా హబ్గా అంటే అమెరికా బయట మనకి 56,000 కోట్లతో అతిపెద్ద డేటా సెంటర్ని అంటే 1000 మెగావాట్లు ఏర్పాటు చేసేందుకు గూగుల్ ఇప్పటికే ప్రభుత్వానికి అంగీకారం తెలిపింది. నవంబర్లో ఒప్పందాన్ని కుదుర్చుకోనుంది. ఒక గూగుల్ రావడంతో ఇవాళ 100 కంపెనీలు వస్తాయి.
ఇదంటే షాక్ అన్నమాట అందరికీ. తర్వాత గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫోటెక్ ఇండియా 87,520 కోట్ల పెట్టుబడులతోటి 1000 మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటు చేయనుంది. శుక్రవారం జరిగిన మంత్రి మండలి సమావేశం ఆ సంస్థ ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. తర్వాత సిఫీ టెక్నాలజీస్ 16,000 కోట్ల పెట్టుబడులతో డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతోంది. మెటా సంస్థ సముద్ర గర్భంలో సబ్మెరైన్ ద్వారా విశాఖలోనూ ల్యాండింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయనుంది. సో ఆయా సంస్థలు ఏర్పాటు చేసే హై స్పీడ్ డేటా సెంటర్లో AI, quantum, block chain technology వంటి సంస్థల ఏర్పాటుకు విశాఖ భవిష్యత్ కేంద్రంగా మారనుంది. This is what మనం ఇందాకే అనుకున్నాం, ఒక కంపెనీ వస్తే 100 కంపెనీలు వస్తాయి. సో క్యూ కడతాయి రేపొద్దున్న. అంటే ఇంకొక పెద్ద అడ్వాంటేజ్ మనకి ఏంటంటే ఎక్స్పోర్ట్స్కి మనకు అనువుగా ఉంది. మనకి సీ పోర్ట్స్ ఉన్నాయి, తర్వాత లాంగ్ కోస్తా తీరం ఉంది, తర్వాత సముద్రం ఉంది, మనకి సముద్ర తీరాలు ఉన్నాయి, తర్వాత మనకి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. స్థలం ఉంది, మనం we can provide, we can give so many acres అనమాట. See that is more important. ఇవాళ వైజాగే ఎందుకు మీరు కేంద్రంగా చేస్తున్నారండి అంటే అక్కడ ఇవ్వటానికి మీకు స్థలం ఉంది, ప్లస్ ప్రకృతి కూడా మీకు అనుకూలిస్తుంది, ప్లస్ మీకు అసలు వైజాగ్ మీకు సిటీ మారదు, you can expand అనమాట. ఆ అడ్వాంటేజ్ ఉంది వైజాగ్కి. ఇంకొకటి చాలా ముఖ్యమైనది, మనకి పొల్యూషన్ ఫ్రీ ఉంటుంది. తర్వాత మీకు ట్రాన్స్పోర్ట్ ఈజీగా అవుతుంది అక్కడ. మీకు కర్ణాటకలో లాగా జీవితం అనేది చిన్నదండి. ఇవాళ మీరు ఆఫీస్కి రావడానికి 2 గంటలు కష్టపడి, ఇంటికి వెళ్ళడానికి 3 గంటలు కష్టపడి, 24 గంటల్లో 5 గంటలు దానికి పోతే 19 గంటల్లో మీరు ఆఫీస్లో పనిచేసుకున్న 12 గంటలు ఇంకా ఏం బతుకుతారు? ఇంటికి వెళ్ళి పనులు చేసుకోవాలి, పడుకోవాలి. Where is the time? So tension పెరిగిపోతుంది మనిషికి. So that leads to your health బాగాలేకపోవడానికి దారితీస్తుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు మీరు అనొచ్చు, మరి కర్ణాటకకి ఇబ్బంది కదా అండి అని. ఇబ్బంది ఉండదు. ఇప్పుడు సగం కర్ణాటక నుంచి వచ్చేసాయని అనుకుందాం ఆంధ్రాకి, సగం మందే కదా ఉంటారు. సో పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది, రవాణా సుఖతరం అవుతుంది, వాళ్ళ దృష్టి పెడితే రోడ్లు బాగవుతాయి, ప్రజలు సుఖంగా జీవిస్తారు. కాబట్టి దేనివల్ల ఎవరికీ నష్టం ఉండదండి. We have to take it in a positive sense. అయ్యో లోకేష్ వచ్చేస్తున్నాడు, మన కంపెనీలు పట్టుకెళ్ళిపోతాడేమో, గాలం వేస్తాడేమో, గాలం వేస్తే చిక్కుతుందా ఇదాన చేప? కాదుగా. ఇక్కడ అవకాశాలు ఉంటే వాళ్ళకి నచ్చాలి. ఇంకొకటండి, ఎప్పుడూ కూడా పెట్టుబడి పెట్టేవాళ్ళు ప్రభుత్వం వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండేలా చూసుకోవడానికి ఉంటారు, ముందుకు వస్తారు. So when you are providing everything వాళ్ళకి ఏముంది, ఈజీ కదా. So they will come definitely. ఆ రకంగా కూడా వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. సో మొత్తం మీద మనం చూసుకుంటే ఇది 12,000 మందికి ఉపాధి లభించబోతోందిట. తర్వాత సొంత క్యాంపస్ ఏర్పాటు కోసం ప్రభుత్వం 22 ఎకరాలు కేటాయించింది ఇప్పటికే. సో 25,000 మందికి అంటే ఇదే తరహాలో కాగ్నిజెంట్ కావచ్చు, యాక్సెంచర్ కావచ్చు, వీళ్ళు 25,000 మందికి ఉపాధి కల్పిస్తారట. తర్వాత సత్వ AMSS ద్వారా ఇంకో 15,000 మందికి ఉపాధి. అంటే మీరు ఇందాక అడిగారు కదా ఎంతమందికి ఉపాధి వస్తుందని. సో మొత్తం మీద NTPC 2 లక్షల కోట్ల పెట్టుబడితో గ్రీన్ హైడ్రోజన్ హబ్ను కూడా ఏర్పాటు చేస్తోంది, అభివృద్ధి చేస్తోంది. సో ఆర్సెలార్ మిట్టల్ ఆల్రెడీ చెప్పుకున్నదే, అది 1.30 వేల కోట్లతో ఉక్కు పరిశ్రమ క్యాప్టివ్ పోర్టుని అభివృద్ధి చేస్తోందిట. తర్వాత డేటా సెంటర్ల ద్వారా వచ్చే పెట్టుబడులతో కలిపి కూటమి ప్రభుత్వం వచ్చిన 15 నెలల్లో విశాఖకి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా 6 లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి. సో ఇంకెంతకంటే ఏం కావాలండి? అంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటోంది అన్ని రకాలుగా కూడా. అంటే ఒక వైజాగ్ అభివృద్ధి చెందితే సరిపోతుందా అంటే వైజాగ్తో పాటు రాయలసీమ అభివృద్ధి చెందుతుంది, ఇటుపక్క మీకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, గుంటూరు, కృష్ణ ఎక్కడ చూసుకున్నా కూడా మీకు అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది. అంటే ఒక ప్రాంతమే కాకుండా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందేలాగా వీళ్ళు ప్రణాళికలు రూపొందిస్తున్నారు ఈ ప్రభుత్వం. కాబట్టి రానున్నది లోకేష్ టైం అనాలి.
మరి కూటమి ఏదైతే ఎన్నికల్లో భాగంగా 20 లక్షల ఉద్యోగ కల్పన చేస్తామని హామీ ఇచ్చారో ఆ దిశగా అడుగులు పడుతున్నాయని ఇప్పటికే 5 లక్షల ఉద్యోగాలు వచ్చాయని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.